ఈ నెల పన్నెండున సాయంత్రం నాలుగు గంటలకు గోదావరిఖని సమ్మక్క గద్దెల సమీపంలో గోదావరి మహాహారతి కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు హారతి ఉత్సవ సమితి రాష్ట్ర కార్యదర్శి ఖ్యాత వెంకటరమణ చెప్పారు. ఈ మేరకు సోమవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెంకటరమణ మాట్లాడుతూ జీవకోటి మనుగడకు ప్రధాన ఆధారమైన నీటిని పూజలు చేయాలనే సంకల్పంతో గత పద్నాలుగు సంవత్సరాలుగా గోదావరి హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నట్లు తెలిపారు. గోదావరి పరివాహక ప్రాంతంలో నాలుగు దేవాలయాలకు మాత్రమే పరిమితమైన అధికారిక హారతి కార్యక్రమాన్ని అన్ని దేవాలయాలకు ప్రతి గ్రామానికి విస్తరించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. రాముని పాదాలు ఉన్న గోదావరి పరివాహక ప్రాంతంలో జన్మించడం పూర్వజన్మ సుకృతమని ఉత్సవ సమితి పట్టణ అధ్యక్షులు ఉజ్జల వెంకటేశ్వర శర్మ అన్నారు. విశిష్టమైన గోదావరికి హారతి వచ్చే కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గంగా మాతా కృపకు పాత్రలు కావాలని కోరారు.
హారతి ఉత్సవ సమితి రేపు బుధవారము పన్నెండవ తేదీన సాయంత్రం నాలుగు గంటల నుండి మహాహారతి కార్యక్రమాన్ని నిర్వహించనున్నాం. గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడం జరుగుతుంది. మనందరికీ తెలిసిన విషయమే, జలము నీరు లేనిది ఎవరు కూడా జీవించడం అనేది సాధ్యం కాదు. మనిషి ఆహారం లేకపోయినా ఉండగలుగుతారేమో కానీ నీరు లేకపోతే ఉండడం అనేది సాధ్యమయ్యే విషయం కాదు. ఆ విధమైనటువంటి అపార జల సంపదను పూజనీయమైనటువంటి ఒక పద్ధతిగా గౌరవించాలని ఒక ఆలోచనతోటి ఈ హారతి ఉత్సవ సమితి అని ఏర్పాటు చేసుకొని తెలంగాణలో గోదావరి నదికి రెండు వేల పన్నెండు నుండి హారతి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆంధ్ర ప్రాంతంలో ఒక నలభై సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మనము దాన్ని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణలో రెండు వేల పన్నెండు నుండి ప్రారంభించినాం. మనం ప్రభుత్వానికి డిమాండ్ చేసినాము, ప్రతి కార్తీక మాసంలో నదిలో దీపారాధన చేయడం వల్ల మహిళలు సౌభాగ్యవంతులుగా ఉంటారని చెప్పి మనకి ఋగ్వేదంలో చెప్పబడి ఉంది. ఆ విధంగా ఆ పవిత్రమైనటువంటి మాసాన్ని పురస్కరించుకొని ఈ హారతి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. గోదావరి తీర ప్రాంతాలైన భద్రాచలం నుంచి ప్రారంభంలో ఉన్న బాసర వరకు, కందకుర్తి వరకు కూడా ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా హారతి ఉత్సవ సమితి నుంచి చేస్తున్నారు. అయితే ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వం రెండోసారి వచ్చినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో కార్తీక మాసంలో ఒక పదిహేను రోజులు దేవాలయాలలో మేము కూడా హారతి ఇస్తామని చెప్పేసి ఆయన ఒక జీవో జారీ చేసినారు. అది నాలుగు దేవాలయాలలో మాత్రమే కొనసాగుతూ ఉంది.
భద్రాచలము, ధర్మపురి, కాళేశ్వరము, బాసర. మిగతా దేవాలయాలన్నిటి కూడా ఈ ప్రభుత్వము వెంటనే ఇప్పుడు కార్తీక మాసంలో దీపోత్సవం అనేది ఒకటి ప్రకటించింది రేవంత్ రెడ్డి గారు. ఈ హారతి కార్యక్రమాన్ని కూడా ప్రతి దేవాలయ ప్రాంతంతో పాటు గ్రామ గ్రామానికి విస్తరించాలని చెప్పేసి ఉత్సవ సమితి వైపు నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నాశిని సప్తదా సాగరం యాంతు గోదావరి నమోస్తుతే. మాసాల్లోకెల్లా శ్రేష్టమైనది కార్తీక మాసం. తీర్థాల్లోకెల్లా శ్రేష్టమైనది గంగా తీర్థం. దక్షిణ గంగగా పిలువబడే మన గోదావరి నది చాలా విశిష్టమైనది. ఎందుకంటే గోదావరి నది లోపల స్నానం చేస్తే, పూజ చేస్తే ఏం ఫలితం కలుగుతుందంటే కాశీలో మరణం, కాలడిలో జన జననం, కురుక్షేత్రంలో దానం, ఈ మూడు చేసిన ఫలితాలను కూడా గోదావరి ఇస్తుంది. మళ్ళీ మన గోదావరికి ఉన్న విశిష్టత ఏంది అంటే మన దగ్గర భీముని పాదం అని పిలుస్తుంటాము, కానీ అవి రాముని పాదాలు మన తీరంలో ఉండడం అనేది చాలా విశేషం. రాముని యొక్క పాదము ఇంటికల దగ్గర మనకుంది గోదావరి నది లోపల. రాబోయేటి పుష్కరాలు, సింహానికి గురువు వచ్చినప్పుడు గోదావరి నది పుష్కరాలు వస్తున్నాయి. ఆ పుష్కరాలు వచ్చినప్పుడు ఆ రాముని పాదాలు ఉండడము, ఈ తీర్థం లోపల మనము హారతి ఇవ్వడము చాలా అదృష్టం మన అందరిది కూడా గోదావరిని పూజించడం. హారతితో ఎందుకు పూజించాలి అమ్మవారిని అంటే పూజల లోపల పరిసమాప్తి అనేది హారతితోనవుతుంది ఏ పూజ చేసినా కానీ. అంటే మనకు ముందటివి ఏవి చేయకుండా అని హారతి చేయడం వల్ల పూజ చేసిన ఫలితాన్ని కూడా పొందుతాం. జ్ఞానానికి ప్రతీక హారతి. జలం అనేది లక్ష్మికి, అదేవిధంగా ఆరోగ్యానికి. గోదావరి నదిని మనం ఎప్పుడైతే అగ్ని స్వరూపమైన హారతిస్తున్నామో మనకు ఆరోగ్యముతో పాటు జ్ఞానం కూడా కలుగుతుంది. జ్ఞానాన్ని మించింది లేదు, మనకు అన్నిటికి కూడా ప్రధానమైనది జ్ఞానం. ఆ జ్ఞానమునిచ్చే గోదావరి మాత. మనము ఒక తీరంలో పుట్టామంటే గోదావరి తీరంలో అదేదో పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము సుకృతం ఉంటేనే మనం గోదావరి నది తీరంలో జన్మిస్తాం. అంత సులభంగా జన్మించాం. ఎందుకంటే అది ఒక భగవంతుని స్వరూపం. నది అనేది, తీర్థం అనేది ప్రత్యక్షంగా మనకు కనిపించే భగవంతుడు ఎవరు అంటే పంచభూతాల్లో ఒకటైన జలము. ఆ జలమును నదీ రూపంలో ప్రసాదించాడు భగవంతుడు. అది భగవంతుని దగ్గర నుంచే మనకు ఉద్భవించి వస్తున్నది. అందుకే ఇటువంటి అవకాశము మనకు కలిగింది కనుక గోదావరిఖని పట్టణ ప్రజలందరూ కూడా, ఇది కార్తీక మాసం కనుక ముఖ్యంగా అందరూ కూడా, ఎందుకంటే కార్తీక మాసంలో పూజ చేస్తే మనము మామూలు దినాల్లో చేసిన దానికంటే ఒక వెయ్యంతల ఫలితాన్ని కూడా ఇస్తుంది కార్తీక మాసం అనేది. అందరూ కూడా భక్తి భావనతోని ఈ యొక్క హారతిలో, మన గోదావరి తీరంలో జరిగే హారతిలో మనకు ఇక్కడ గౌతముడు స్థాపించిన శివక్షేత్రం కూడా ఉంది గోదావరి నది దగ్గర. మన అది కూడా ఒక పుణ్యక్షేత్రము. గోదావరి నది తీరం అంటేనే పుణ్యము, అందులోకి మన క్షేత్రం పుణ్యక్షేత్రం కూడా, రాముని పాదాలు కూడా ఉన్నాయి ఇక్కడ. అందుకే ఈ విశేషమైన ఈ గోదావరి నది హారతి లోపల భక్తజనులు అందరూ కూడా పాల్గొని బుధవారం నాడు జరిగే ఈ కార్యక్రమం లోపల ఆ ప్రదోషకాల సమయంలో, అంటే సాయంకాలం సుమారుగా ఐదు గంటల ప్రాంతంలో హారతి పోబడుతుంది. అందుకే నాలుగు గంటల వరకే ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చినట్టయితే చక్కగా పూజా కార్యక్రమం, రుద్రాభిషేకం చేసుకొని కార్తీక మాసం లోపల ఆ గోదావరి నదికి హారతి ఇచ్చే అవకాశం మనకు కలుగుతుంది.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ఉత్సవ సమితి సభ్యులు తాటిపల్లి వెంకన్న, అంశాల వీరేశం, గుండా మంజుల, తనకు మంజుల, గందే శ్రీభవాని, ఆవునూరి శైలజ, పల్లెల చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.